హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి చీరలు పంపిణీ చేయబోతున్నారు. దసరా కానుకగా రేపటి నుండి చీరలను పంపిణీ చేసే అవకాశం ఉంది. ఈ చీరలను ప్రత్యేకంగా కవర్లో పెట్టి ఇస్తారని ప్రభుత్వం తెలిపింది. ఆ చీరలు ఏ విధంగా ఇస్తారు అన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోవచ్చు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం ప్రకారం ఒక్కో మహిళకు 2 చీరలు ఇవ్వబోతున్నారు. ఒక చీర ధర దాదాపు 800 రూపాయలు అవుతుంది. అంటే 2 చీరల విలువ కలిపి 1600 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక 2 చీరలు ఎవరికి ఇవ్వబోతున్నారంటే ప్రత్యేకంగా డ్వాక్రా మహిళా సంఘాల్లో ఉన్న స్వయం సహాయక సంఘాల మహిళలకే ఈ పంపిణీ జరగబోతుంది. ఒక్కో మహిళకు 2 చీరలు కవర్లో పెట్టి అందిస్తామని తెలిపారు. చాలామందికి డౌట్ ఉంది ఎప్పటి నుండి ఇస్తారనేది. ఈ చీరల పంపిణీ బతుకమ్మ పండుగ పూర్తయిన తర్వాత ప్రారంభం కానుందని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. సో బతుకమ్మ పండుగ అయిపోయింది కాబట్టి దసరా కానుకగా ఈ రోజు లేదా రేపటి నుండి పంపిణీ చేసే అవకాశం ఉంది. పంపిణీ సమయంలో తప్పనిసరిగా మీ పొదుపు బుక్కు అధికారులకు చూపించాలి. దానిని వారు చెక్ చేసి మీరు డ్వాక్రా మహిళ కాదా అన్నది నిర్ధారించి అర్హులైన వారికి చీరల ప్యాకెట్ ఇస్తారు. అంటే ఈ చీరలు డ్వాక్రా సంఘాల్లోని ఉన్న సభ్యులకు మాత్రమే పంపిణీ చేస్తున్నారు. ఇది ఈరోజు మీకోసం తీసుకొచ్చిన ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేటు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.